Hello friends, welcome to our channel Fareed ka Arman. Friends, ఈరోజు baingan ka bharta, అదేనండి vankaya pachadi. చక్కగా వంకాయలను, రెండు టమాటాలను, పచ్చిమిర్చి కాల్చి చేసే ఈ పచ్చడిని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. దీనికోసం నేను రెండు పెద్ద నల్ల వంకాయలు తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా మూడు ఘాట్లు పెడుతున్నాను. దీనివలన లాభాలు, ఇలా ఘాట్లు పెట్టడం వల్ల లోపలి వరకు మన vankaya ఉడుకుతుంది. అలాగే ఇందులో పచ్చిమిర్చి కూడా చాలా టేస్టీగా ఉడుకుతుంది. దానివల్ల మన చట్నీ అనేది చాలా టేస్ట్ అవుతుంది. అలాగే ఎల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో పెట్టి కాల్చేసుకుందాం. ఈ విధంగా చేయడం వల్ల మన పచ్చడి చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. పైన వీలుంటే మీరు ఆయిల్ రాసుకొని కూడా కాల్చుకోవచ్చు vankaya పైన. చూడండి, ఈ విధంగా నేను రెండు వంకాయలు, రెండు టమాటాలు, మూడు మిర్చిలను కాల్చేస్తున్నాను. ఒక మూడు నిమిషాల పాటు తింపుకుంటూ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ వంకాయలను ఎక్కువ కాల్స్తే మాడు మాడు వాసన వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసం ఈ విధంగా కాల్చుకొని ఐదు నిమిషాల పాటు చల్లారినాకనే దీన్ని తొక్క తీయాలి. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ అవుతుంది. దీన్ని నెమ్మదిగా పై తొక్కను తీసేయాలి. ఈ కాడ ఉన్న సైడ్ కట్ చేసి నెమ్మదిగా పైన కాలిన vankaya పొరను తీసేయాలి. చూడండి, ఈ విధంగా చాలా సులువుగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కంప్లీట్గా స్కిన్ మొత్తం రిమూవ్ చేయాలి. ఇంకా కొద్దిగా vankaya చల్లబడితే చాలా ఈజీగా తీసేయచ్చు. ఇప్పుడు కొంచెం వేడిగా ఉంది ఇది. ఈ విధంగా నేను రెండు వంకాయల తొక్కను తీసే తీసేసాను. ఈ మూడు మిర్చీలను సన్నంగా తరుక్కోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వంకాయలను, టమాటాలను ఒక ప్లేట్లో పెట్టేసి దీన్ని స్పూన్తోనైనా ఫోక్తోనైనా ఈ విధంగా దీన్ని చేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం వంకాయలను ఈ విధంగా పేస్ట్లా చేసుకోవాలి. మిక్సీలో మాత్రం వేయకూడదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎల్లిపాయ ముక్క కాలిన తర్వాత ఏ విధంగా ఇది నలిగిపోతుందో, అలానే టమాటాలతో సహా ఈ వంకాయలను మొత్తం ఇలా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
పచ్చిమిర్చి కూడా వేసాను. చూడండి, ఎల్లిపాయ ముక్క ఎంత ఈజీగా బ్రేక్ అవుతుందో. ఇదే విధంగా టమాటాను కూడా మొత్తం పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ చేయితో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అవుతుంది. నేను స్టవ్ పై ఒక కడాయి పెట్టాను ఫ్రెండ్స్. అందులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు మిర్చి, అలాగే ఒక ఉల్లిగడ్డ సన్నంగా తరిగి వేశాను. కొంచెం పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువతోని మన పచ్చడి చాలా టేస్టీగా అవుతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసి ఈ కారం ఈ మసాలాలతో పాటు ఐదారు నిమిషాల పాటు ఉడకాలి. నేను రుచికి సరిపడా ఉప్పును కూడా వేసాను. చూడండి, మసాలా మాడకుండా కొంచెం వాటర్ వేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇది ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్. మనం వంకాయ పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం. ఈ వంకాయ వేసిన తర్వాత గ్యాస్ స్లో ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. సరిగ్గా ఉడకాలి ఫ్రెండ్స్. సగం కంటే ఎక్కువ మనం స్టవ్ పైనే వంకాయలను కాల్చుకున్నాం. కొంచెం ఫైవ్ మినిట్స్ ఇందులో ఉడికితే దీని రుచి వేరు ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, మన baingan ka bharta vankaya pachadi రెడీ రెడీ అయినట్టే. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసి దీన్ని దించేసుకుందాం. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చపాతీలో మాత్రం సామిరంగా సూపర్ డూపర్గా ఉంటుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. Thank you watching our channel Fareed ka Arman.